ఏటి కోసం ఏడవాలో ఏటి కోసం ఏడవకూడదో సరిగ్గా తల్లులకే తెలియదా? ఇక పిల్లలకి అంగలార్పు విద్య ఏం నేర్పుతారయ్యా? ఆ? రోదన చేయటం ఏం నేర్పుతారా? ఉం? అసలు ఏటి కోసం ఏడుస్తున్నారో మీకు తెలుసా? లోకస్తులు ఏడ్చినట్టు ప్రతి దానికోసం మనం ఏడుస్తున్నామే. నా రాజ్యం నీతిని వెతికితే నేను మీకు అన్ని అనుగ్రహిస్తానన్నాడే. మరి అవన్నీ వాళ్ళలాగే ఏడుస్తూ కూర్చుందామా, లేక దైవ చిత్తానుసారంగా ఏడుద్దామా? చెప్పండిరా. అది ఆ బాధంతా ఒకటే. కన్నీళ్లు పెట్టే వాళ్ళు పరిచర్య కావాలి, కన్నీళ్లు దారపోసే వాళ్ళు పరిచర్య కావాలి, విత్తనాన్ని నీళ్లతో తడిపే వాళ్ళు పరిచర్య కావాలి, విత్తనాన్ని కన్నీళ్లతో తడిపేవాళ్ళు, కన్నీళ్లతో నీళ్లు పోసేవాళ్ళు పరిచర్య కావాలి. మందిరం దాటాక మర్చిపోయేవాళ్ళు కాదు నాకొద్దు. మందిరం విడిచాక ఎలా పడితే అలా ప్రవర్తించే వాళ్ళు నాకొద్దు. నాకు కావాల్సింది దైవ చిత్తానుసారంగా రోధించి ఏడ్చేవాళ్ళు కావాలి.